Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Andhra Alekhya. నేనైతే లాస్ట్ టైం అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు నాకు ఇష్టమని అమ్మమ్మ అయితే ప్రేమతో మటన్ కర్రీ చేశారు. నాకు అమ్మమ్మ చేతి వంటలు అంటే చాలా ఇష్టం. అందులో నాన్ వెజ్ అయితే అమ్మమ్మ ఇంకా బాగా చేస్తారు. ఇక్కడ అమ్మమ్మ మటన్ కర్రీ కోసం కిలో మటన్ తీసుకున్నారు. అలాగే నార్మల్గా అయితే మటన్ బాయిల్ అవ్వడానికి టైం పడుతుంది కదా, సో అమ్మమ్మ అయితే ఇక్కడ కుక్కర్లో మటన్ కర్రీ చేస్తున్నారు. మ్యాక్సిమం అందరూ కూడా కుక్కర్లో చేస్తారనుకోండి మటన్ కర్రీ. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన కుక్కర్ పెట్టి ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్, అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకున్నారు. ఇలా ఫ్రై చేసుకున్నాక ముందుగా మనం తీసుకున్నటువంటి మటన్ వేసి ఒకసారి గరిటెతో బాగా కలుపుకొని అందులో పసుపు, కారం, రుచికి సరిపడేటువంటి ఉప్పు వేసి బాగా గరిటెతో మళ్ళీ కలుపుకున్నారు అంతటిని. అమ్మమ్మ అయితే వంటలు అనేవి స్పైసీగానే చేస్తారు. మేబీ ఆ స్పైసీనెస్ వల్లేమో అందరం కూడా అమ్మమ్మ వంటల్ని ఇష్టంగా తింటాం. ఇక్కడ అమ్మమ్మ కలిపే విధానాన్ని అయితే మా చిన్ను బాగా అబ్జర్వ్ చేశాడు. వాడు కూడా అమ్మమ్మ కలిపేలాగే కలుపుతున్నాడు, చూసారు కదా. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక ఇక్కడ అమ్మమ్మ అయితే మసాలా పేస్ట్ అనేది యాడ్ చేశారు. అమ్మమ్మ వాళ్ళు ఈ మసాలా పేస్ట్ ఏ విధంగా రెడీ చేస్తారంటే ధనియాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లి, బిర్యానీ మసాలాలు మిక్సీ జార్లో వేసి వాటర్ వేసి ఈ పేస్ట్ని అయితే రెడీ చేసుకున్నారు. ఈ మసాలా పేస్ట్ వేసి గరిటతో బాగా మిక్స్ చేసుకున్నారు మొత్తాన్ని. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక కుక్కర్ పైన ప్లేట్ కానీ కుక్కర్ క్యాప్ కానీ మూత పెట్టి 15 to 20 minutes, అంటే మటన్లో వాటర్ అంతా కూడాను బయటకు వచ్చే వరకును లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ మటన్ అయితే ఉడకనివ్వాలి. చూస్తున్నారు కదా, ఇలా మటన్లో వాటర్ అంతా బయటకు వచ్చేసాక అమ్మమ్మ అయితే ఇక్కడ ఈ చెంబుతో అయితే చెంబుడు వాటర్ని అయితే వేసేసి మటన్ కర్రీ మొత్తాన్ని అయితే ఒకసారి గరిటతో బాగా మిక్స్ చేసుకుంటున్నారు. నార్మల్గా అయితే నేను ఎప్పుడు మటన్ కర్రీ చేసినా అది బాగా టేస్ట్ వచ్చేది కాదు, చేసేదాన్ని, బట్ టేస్ట్ అయితే బాగా వచ్చేది కాదు. అమ్మమ్మ చేసిన ఈ వీడియోని చూస్తూ నేనైతే ఒక నా ఫోన్లో ఉండేది కదా, ఒక 3 టైమ్స్ ట్రై చేశాను. మటన్ కర్రీ అయితే బాగానే వచ్చింది. మీరు కూడా తప్పకుండా అమ్మమ్మ చేతి మటన్ కర్రీని ట్రై చేయండి. ఇప్పుడు వాటర్ వేసేసుకున్నాక అమ్మమ్మ అయితే ఇక్కడ కుక్కర్ పైన విజిల్ అయితే పెట్టేస్తున్నారు. 5 విజిల్స్ వచ్చాక కుక్కర్ క్యాప్ అయితే ఓపెన్ చేసి చూసేసరికి అయితే మటన్ కర్రీ ఈ విధంగా ఉంది. ఒక 5 మినిట్స్ అయితే ఇలా బాయిల్ చేసుకున్నాక వాటర్ అంతా డ్రై అయిపోయినాక ఇలా మటన్ మసాలా వేసేసుకున్నారు. మటన్ మసాలా వేసేసాక ఒకసారి బాగా గరిటతో మొత్తాన్ని అయితే మిక్స్ చేసుకున్నారు. ఫైనల్గా అమ్మమ్మ ఇక్కడ మటన్ కర్రీని అయితే టేస్ట్ కూడా చేసేస్తున్నారు, చూసారు కదా. నా వీడియో స్టవ్ ఆఫ్ చేస్తారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.